ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు ఆశీస్సులతో రెండు సెట్ల నామినేషన్ దాఖలు చేయడం జరిగింది ఇందుకు గౌరవ పెద్దలు రమేష్ కుమార్ రెడ్డి గారు అలీనవాస్ గారు అడ్వకేట్ రాఘురెడ్డి గారు కుమారస్వామి రెడ్డి గారు మా చిన్న మాకు పర్మిషన్ ఇవ్వటంతో ఐదు మంది వెళ్ళి నామినేషన్ పత్రాలు దాఖలు చేసి రావడం జరిగింది ఒక రాజకీయ పార్టీకి ప్రజాస్వామ్యం ఎన్నికలకి వెళ్ళినప్పుడు ఒక పరీక్షా సమయం అనుకున్నప్పుడు ఎలాంటి మనము ఎంత వరకు చదువుకున్నాం అన్నటువంటిది ఆలోచన చేస్తారు విద్యార్థి రాజకీయ నాయకుడు కూడా ఈ ఐదు సంవత్సరాలలో పరీక్షా సమయానికి వచ్చేటప్పటికి ఎంత మనం చేసాం ప్రజలకు అన్నటువంటి చెప్పేదానికి కొక్కొలోలుగా ఉన్నాయి సామాన్య మానవుడికి మేలు చేసే విధంగా ఈ ప్రభుత్వం పనిచేసింది అన్నటువంటిది స్పష్టమైంది నాలుగు అంశాలు తీసుకున్నప్పుడు మొట్టమొదటి అంశం అభివృద్ధి రెండో అంశం సంక్షేమం మూడో అంశం శాంతి భద్రతలు నాలుగో అంశం కులమతాలకు అతీతంగా పనిచేసేటువంటి తత్వం ఉండడంతో పాటు ప్రజలకు అందుబాటులో ఉండడం ఈ నాలుగు అంశాలు ప్రజాస్వామ్యంలో ఏ నాయకుడైనా ఆలోచన చేయాలి అందులో మొట్టమొదటిది అభివృద్ధి అనేటువంటిది మనం తీసుకున్నప్పుడు గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు చేసినంత అభివృద్ధి రాష్ట్రంలో ఏ ఒక్కరూ చేయలేకపోయినారు పదిహేడు మెడికల్ కాలేజీల దగ్గర తీసుకు తీసుకున్నప్పుడు అయితేనేమి నాలుగు హార్బర్లు పోర్ట్స్ పెద్ద పోర్ట్స్ నిర్మించేటువంటి ప్రక్రియలో దాదాపుగా కంప్లీట్ చేసే విషయంలో కానీ పది ఫిషింగ్ హార్బర్లు కానీ పరిశ్రమలకు తీసుకున్నప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిదికి చంద్రబాబు నాయుడు గారు ఎంత చేశారో దానికి మూడింతలు ఎక్కువగా జగన్మోహి గారి హాయంలో పరిశ్రమలు రావడం అయితే రావడం అయితేనేమి ఇలా చెప్పుకుంటూ పోతే అభివృద్ధి అన్నటువంటిది ఏ రకంగా చేశాడని స్పష్టంగా కనపడుతోంది మరి ఇదే అభివృద్ధి అన్నటువంటి చంద్రబాబు గారు హయాంలో జస్ట్ గ్రాఫిక్స్కి పరిమితమయ్యారు నీరు చెట్టు రూపంలో ఐదు వేల కోట్లు దొంగగా దోచేశారు అదే జగన్మోహన్ రెడ్డి గారు ఒక ప్రతి ఒక్క రూపాయి ప్రజలు కనపడాలన్న ఉద్దేశంతోనే గ్రామంలో సచివాలయం నిర్మించాడు ఆరోగ్య కేంద్రం నిర్మించాడు రైతు భరోసా కేంద్రం నిర్మించాడు వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చాడు లంచాలు లేకుండా పేద ప్రజలకు అందరికీ డైరెక్ట్గా సంక్షేమాన్ని అందించాడు అభివృద్ధి ఒక పక్కన ఇంత బాగా చేస్తూ మరొక పక్కన సంక్షేమం అనేటువంటిది రాష్ట్రంలో రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు ప్రజల ఖాతాలో వేయడమే కాకుండా రాయచూర్ నియోజకవర్గంలో రెండు వేల మూడు వందల కోట్లు దాదాపుగా ప్రజలకు డైరెక్ట్గా డీపీటీ ద్వారా చేరింది ఇరవై వేల మంది పక్కా గృహాలు కట్టుకోగలిగినారు ఆ దాదాపుగా తొంభై ఒక జగనన్న కొత్త ఖాళీలు నిర్మించడం జరిగింది ఇది అభివృద్ధి సంక్షేమం కాదా అని చెప్పి ప్రశ్నిస్తున్నాం మేము అభివృద్ధి ఇంత చేశామని చెప్పుకోగలుగుతున్నాం ధైర్యంగా మీకు చెప్పే ధైర్యం ఉందా అని చెప్పి ప్రశ్నిస్తున్నాం అభివృద్ధి అన్నటువంటిది ఏ కోశ్చానో చేయలేకపోయినావు నీ హామంలో ఆరోగ్యశ్రీ గుర్తు రాగలేకపోయింది రైతులకు ఉచిత కరెంట్ గుర్తు రాలేకపోయింది ఫీజు రింబర్స్మెంట్ గుర్తు రాగలేకపోయింది మైనార్టీలకు రిజర్వేషన్ ఇవ్వాలని గుర్తు లేకుండా పోయింది మరి ఏది కూడా నువ్వు చేయలేకపోయినావు పదహైదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండి ఇది పలాంటి చేశానని చెప్పుకోలేని పరిస్థితుల్లో నువ్వు ఉన్నావు కేవలం నీ పార్టీ కానీ నీ అభ్యర్థులు కానీ వ్యక్తిగత విమర్శలకే వాళ్ళు తావిస్తున్నారు కానీ ఏదో రాజకీయంగా రెచ్చగొట్టి చేయాలన్నటువంటి ఉద్దేశంతో అలా కాకుండా ఫలాది మేము మేలు చేశాం ఇది మంచి చేశాం అనేటువంటిది చెప్పే రీతిలో లేరు అని అంటే మేము కూడా ఒకటే ఆలోచన చేసినాం చంద్రబాబు నాయుడు గారు ఎంత రెచ్చగొట్టినా జగన్ జగన్మోహన్ గారిని బచ్చ అని ఇంకొకటని ఇంకొకటని ఇక్కడ లోకల్ స్థానిక నాయకులు అడ్డుగోలుగా మాట్లాడుతున్నా వాళ్ళ విఘ్నతకు కొదిలేసాం మేము చేసింది చెప్పుకోవడం చాలా ఎక్కువగా ఉంది మీకు చె చేసింది ఏమీ చెప్పుకోవడానికి లేదు ఏం చేస్తామని చెప్పుకోలేని పరిస్థితిలో మీరున్నారు కాబట్టి వ్యక్తిగత విమర్శకు ప్రాధాన్యతనిస్తారు మేము ప్రజాస్వామ్యవర్గంగా ఈ అంశాలు ఏవైతే ఉన్నాయో ఈ అంశాలను ప్రాధాన్యతనిస్తాం శాంతి భద్రతల విషయంలో గతంలో ఎలాగుంది ఇప్పుడు ఎలాగుంది ప్రజలు ఎంత సా శాంతియుతంగా జీవిస్తున్నటువంటిది ఆలోచన చేయమంటున్నాం నాలుగో అంశం దీనికి అన్నిటికీ నుంచి ఎక్కడ కులమతాలు కానీ ఎక్కడ ఘర్షణలు లేకుండా అరికట్టగలిగినాం చాలా మాత్రం అందరితో మంచిగా ఉన్నాం ప్రజలకు అందుబాటు విషయానికి వచ్చినప్పుడు కరోనా టైంలో పేద ప్రజలతో కరోనా సెంటర్స్లోనే మేము వాళ్ళకు తోడుగా ఉన్నాం వాళ్ళతో మమేకమైనం అదే రకంగా కరోనా పీరియడ్లో లాక్డౌన్ పీరియడ్లో మిగతా వాళ్ళ లాగా మేము దాక్కోలేదు దాంతోపాటు కరోనా సమయం తర్వాత మూడు సంవత్సరాలు నిత్యం ప్రజల్లోనే ఉన్నాం గడప గడప కార్యక్రమానికి సంబంధించి లక్షా ఒక వెయ్యి పక్కా గృహ గృహాలు సందర్శించడమే కాకుండా ప్రతి ఎక్కని గడప లేదు తొక్కని గడ చూడని మనిషి లేదు అలా అందరితో మమేకమైనటువంటి పరిస్థితి మళ్ళీ ఎన్నికల్లో కూడా మేము మళ్ళీ ఇల్లు తిరుగుతున్నాను ప్రతి ఒక్కరితో మమేకం అవుతున్నాను హంగులు ఆర్భాటాలకు ప్రాధాన్యత ఇవ్వకుండా ప్రజలకు దగ్గరగా ఉండాలని ఉద్దేశంతోనే ఈ పదహైదు సంవత్సరాల నుంచి నేను ప్రయత్నం చేశాను ఇవన్నీ ఒక అయితే అయితే ఈరోజు రాయచూట్ని అన్నమయ్య జిల్లాగా చేసుకున్నాం ఎంపీ గారు ఇంతకుముందు నామినేషన్ వేయాలి రాజపేట పార్లమెంట్ కంటే చిత్తూరు పోవాల్సిన పరిస్థితి ఈరోజు రాయచూట్టుకు వచ్చి నామినేషన్ ఇస్తున్నారని అంటే ఇది రాయచూటికి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి గొప్ప వరం కాదా అని చెప్పి మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాను ఆర్డీఓ వస్తే అని మనం అనుకుంటే ఈరోజు జిల్లా కలెక్టర్ కార్యాలయం మనం తీసుకురాగలిం డిఎస్పీ కోసం పులివెందులకు పోయే పరిస్థితి ఉండేటివి ఈరోజు రాయచూట్లో ఎస్పీ కార్యాలయం వచ్చింది ఇవన్నీ మంచి పనులు చేస్తే చంద్రబాబు నాయుడు గారు అంటారు అక్కడికి వెళ్ళి రాజంపేటకు ఇది రాజంపేట జిల్లాని చేసేస్తానంటాడు మరి మదనపల్లికి వస్తాడు మదనపల్లి జిల్లా అని చేస్తాను అంటాడు మరి రాజంపేటను జిల్లా చేసి ఇటు మదనపల్లిని జిల్లా జిల్లా చేసి రాయచూర్ని ఏం చేయాలనుకుంటున్నావు అని చెప్పి తెలుగుదేశం నాయకులు సమాధానం చెప్పాలి ఇవి కాకుండా రాబో ఎలక్షన్స్లో కూడా ఎని ఎన్ని ప్రజలు ఆశీర్వాదం ఇస్తే దీవిచ్చిన తర్వాత ఏం చేయాలని సంకల్పం కూడా మాకుంది చెరువులకు నీరిచ్చే కార్యక్రమం కానీ ఇంటింటికి వెడుగులు నీరిచ్చే కార్యక్రమాన్ని కానీ మౌలిక వసతుతో ఈ రాయచూరి పట్టణాన్ని అద్భుతంగా తీర్చిద్దే విషయం కానీ నాలుగో అంశము పరిశ్రమ తీసుకురావడం అయితేనే ఇవి మా గోల్స్ వీటిని అన్నిటినీ కూడా చి చిత్తశుద్ధితో చేసి చిరస్థాయిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి పేరు ప్రజలు గుండెల్లో అనునిత్యం ఉండే విధంగా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం